అందరికీ నమస్కారం అండి. ఏపీ పెన్షనర్ల సంఘం కీలకమైన అప్డేట్ అయితే ప్రకటించడం జరిగింది. సంచలనీయం డిఏ డిఆర్ ప్రతి నెల ఒకటో తేదీన జీతాలపై కీలక ప్రకటన. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పెన్షనర్ల సంక్షేమం చూసేవారికే తమ మద్దతు అనే నినాదంతో ఈ ఎన్నికల్లో పనిచేయాలని, తెలంగాణలో సాధించిన ఫలితాలు ఏపీలోనూ రావాలన్నారు. దీనిపై సామాజిక మాధ్యమాలను ఉపయోగించుకుందామన్నారు. ఏపీ సచివాలయం మాజీ అధ్యక్షులు పి గురవయ్య మాట్లాడుతూ ప్రతి నెల ఒకటో తేదీన ఉద్యోగి వేతనం, విశ్రాంత ఉద్యోగులకు పెన్షన్ ఇవ్వడం ప్రభుత్వం ప్రాధాన్యంగా తీసుకోవాల్సి ఉండగా ఏపీ ప్రభుత్వం వేరే ప్రాధాన్యాలు ఎంచుకుందన్నారు. సో ఖచ్చితంగా ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు పెన్షన్లు ఇచ్చేవారికే ఈసారి ఓట్లు వేయాలని చెప్పేసి ఏపీ పెన్షనర్ల సంఘం అయితే నిర్ధారించడం జరిగిందండి. సో ఖచ్చితంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్లో ఉన్నటువంటి అంశాలకు సంబంధించి ఎవరైతే ప్రాముఖ్యత చూపిస్తారో వారికే మేము ప్రాతినిధ్యం పెడతామన్ అన్నట్లుగా ఏపీ పెన్షనర్ల సంఘం ఇక్కడ చెప్పడం జరిగింది. సో అలాగే ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల ప్రధాన డిమాండ్స్లో భాగంగా ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్లు జీతాలు జమ చేయాలండి. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి డిఏ డిఆర్ బకాయిలు క్రమం తప్పకుండా పెండింగ్లో ఉంచకుండా ఇవ్వాలి. సో ఇకపోతే రెండు వేల ఇరవై మూడు జనవరి జూలై డిఏలకు సంబంధించి ఇటీవల ప్రభుత్వం ఎన్నికలకు ఎన్నికల కూడా వచ్చే ఒక రోజు ముందు ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటించినటువంటి డిఏ రెండు వేల ఇరవై మూడు జనవరి జూలై డిఏలు అయితే మనకి three point six four percentage అని అయితే ప్రకటించడం జరిగింది. సో ఈ రెండు వేల ఇరవై మూడు జనవరి డిఏ అనేది ఏప్రిల్ నెల జీతాలతో పాటుగా మే మొదటి వారంలో ఈ three point six four percentage పెరిగిన డిఏ అనేది అందుకోవడం జరుగుతుంది. ఇంకా మరి రెండు వేల ఇరవై మూడు జూలై డిఏ అనేది త్రీ పాయింట్ సిక్స్ ఫోర్ పర్సెంటేజ్ను పెంచడం కూడా జరిగింది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై మూడు జూలై డిఏ అనేది జూలై నెల జీతాలతో పాటుగా ఆగస్టు మొదటి వారంలో అందుకుంటారు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల జీతాలు అయితే పెరిగిన డిఏ ఆధారంగా వచ్చే నెల నుంచి జమ చేయడం జరుగుతుందండి. సో జీతాల్లో పెరుగుదల అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి పెన్షనర్లో కూడా పెండింగ్లో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా క్లియర్ అవ్వాలని భావిస్తున్నారు. సో ఖచ్చితంగా అందరూ కూడా లైక్ చేయండి, వీడియోని అయితే షేర్ చేయండి. Thank you.